Friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ అసలైన నాటుకోడి కూరనైతే ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఇంట్లో ఉన్న మసాలాలే సరిపోతాయండి, వేరే మసాలాలు కూడా ఎక్కువగా వాడాల్సిన అవసరం లేదన్నమాట. పల్లెటూరు స్టైల్లో అయితే మనం ఈ నాటుకోడి కూరనైతే చేద్దాము. అది ఎలా చేయాలో ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో నాలుగు చెంచాల ఆయిల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడైపోయిన తర్వాత నేనైతే ముందుగానే ఒక మూడు మీడియం సైజు ఉల్లిగడ్డలను అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా ఉల్లిగడ్డలు కూడా గోల్డెన్ ఫ్లవర్ వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి నేనైతే మిరియాలు అలాగే లవంగాలు కూడా దంచి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పెట్టేసుకుందాము. అలాగే కొంచెం పసుపు కూడా పెట్టేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే మనం ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఇలా ఆయిల్లో ఫ్రై ముందుగానే నీట్గా కడిగి పెట్టేసుకున్న ముక్కలను అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ ముక్కలు కూడా బాగా ఒకసారి అయితే కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే తగినంత ఉప్పు అయితే పెట్టేసుకుందాం. ఉప్పు పెట్టేసుకోవడం వల్ల మన అందులో ఉన్న నీరైతే బయటకు వస్తుంది అన్నమాట. చూసారా, నీళ్ళు బాగా బయటకు వచ్చాయి. ఇప్పుడు ఈ నీళ్ళు కూడా బాగా ఆవిరయ్యేంత వరకు అయితే ఉడికించుకుందాము. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగానే కడి కోసి పెట్టుకున్న టమాటోస్ని పెట్టేసుకుందాము. ఈ టమాటోలు కూడా బాగా మెత్తగా ఉడికేంత వరకు అయితే కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి నాలుగు చెంచాల కారం అయితే సరిపోతుందన్నమాట. మీరు ఎక్కువ తింటే ఒక చెంచా ఎక్కువ పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇప్పుడు ఈ కారం కూడా కొంచెం సేపు ఒక వన్ మినిట్ వరకు అయితే ఈ విధంగా అయితే కలిపేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ముక్కలు మునిగేంత వరకు అయితే నీళ్ళు పెట్టేసుకోండి. ఇలా నీళ్ళు పెట్టేసుకున్న తర్వాత నీళ్ళు కూడా బాగా చిక్కగా నిమిషాల పాటు ఉడికించుకుంటే కూర అనేది చిక్కగా అవుతుంది. ఇలా చిక్కగా అయిపోయిన తర్వాత ఇందులోకి గరం మసాలా, చికెన్ మసాలా అలాగే ధనియాల పొడి వేసుకొని బాగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొత్తిమీర ధనియాల పొడి పెట్టేసుకుంటే సరిపోతుంది.